అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్న?
వేములవాడ మండలం, నమిలిగుంటపల్లె గ్రామం.
గట్టిగా చెప్పండి.
వేములవాడ మండలు, నమిలిగుంటపల్లె గ్రామం నుంచి వీడికి ఆవులు మన ఫోన్ ద్వారా చూసుకొని రాజేశం దగ్గరికి వచ్చినాం.
రాజేష్ వేములవాడ మండలం అంటండి, గ్రామం నెమలగుంట పల్లి అంట.
నమిలిగుంటపల్లి.
రెడ్డి గారు వచ్చారు, జనార్దన్ రెడ్డి గారు నా దగ్గరికి. ఎన్ని ఆవులు తీసుకున్నారండి?
3.
3 ఆవులు అయితే ఇచ్చానండి జనార్దన్ రెడ్డి గారికి. వేములవాడ, కరీంనగర్ దగ్గర వేములవాడ నుంచి వచ్చారు. ఏమన్నా నీకు రీజనబుల్గా ఇచ్చానా లేదా?
ఇచ్చిండు.
ట్రాన్స్పోర్ట్ కూడా వీరికి డీజిల్ వరకే పైసలు తీసుకున్నానండి.
పైసలు ఇచ్చిండు.
అడగండి, డీజిల్ పోయించుకోమన్నాను. ట్రాన్స్పోర్ట్ కూడా నా బళ్ళు పంపిస్తున్నాను వీరికైతే. ఇప్పుడు నా డైరీ ఫామ్లో ఓ 3 ఆవులు అయితే ఇచ్చానండి మన జనార్దన్ రెడ్డి గారికి. చెప్పండి సార్, ఎవరైనా రావచ్చు.
చెప్తా. ఎవరు వచ్చా కానీ ఇక్కడ మంచిగా ఉన్నాయి ఆవులు, గిట్టుబాటు సుధా ధర సుధా అల్కానే గిట్టెత్తుండే.
రాజేష్ దగ్గర రండి,
మనం రస్తాకు సుధా కిరాయిలు భోజనాలు అన్నీ
రాజేష్ దగ్గరికి రండి.
ఇక్కడ రాజేశం దగ్గరికి రండి అని.
సరే సార్. ఓకే, చూడండి, ఈ 15 రోజులు ఉన్నాయండి టైం ఏంటానికి. HF క్రాస్లు అండి ఇవి, HF క్రాస్లు 15 రోజులు ఉన్నాయి సార్. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇది ప్యూర్ జెర్సీ అండి. ఉదయం 10 సాయంత్రం 10 వస్తుంది. ఇది 20 రోజులు టైం ఉందండి. ఇది HF cross అండి. ఇది కూడా ఒక వారం రోజులు టైం ఉంది. ఇది కూడా HF cross sir. ఇంతే రెండే ఈత. చూశారు కదండి ఇది. ఇదిగోండి, నేను పొదుగు అన్నీ చూడండి. ఆవు మీకు ఎవరికైనా ఆవులు కావాలితే మీరు రావచ్చు సార్, నా దగ్గరికి డైరెక్ట్గా రావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిప గ్రామం, Rajesh Dairy Farm. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకే ఇస్తే సరిపోతుంది. నా బళ్ళు పంపిస్తున్నాను, ఫ్రీగా ఉంటుంది మీకు ట్రాన్స్పోర్ట్ కూడా మీ ఇంటి వరకుని. ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ పోయించుకుంటే చాలు సార్, ఏ ఊరైనా మీకు నేను ఫ్రీగా పంపిస్తాను.